Hi friends, good morning. Breakfast చేశారా? మేమైతే ఈరోజు ఉదయాన్నే ఊరు వెళ్తున్నాము, మా అమ్మ వాళ్ళ ఊరికి. హాలిడేస్ కదా, మరియు ఈరోజైతే అక్కడ పూజ ఉంది, అందుకని వెళ్తున్నాము. అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి వెహికల్లో పంచముఖి అనే ఊరికి వెళ్ళాము. అక్కడ శివాలయం ఉంది, ఇంకా కొన్ని గుళ్ళు కూడా ఉన్నాయి. అక్కడ పంచగుడి అంటే ఐదు రకాల గుడులు ఒకటే దగ్గర ఉంటాయి. ఆ ఊరు పేరు కూడా పంచగుడి. ఇదేనండి ఆ ఊరు. ఆ గుడి నంది మరియు లింగం ఉంది, ఇంకా కొన్ని రకాల విగ్రహాలు కూడా ఉన్నాయి. అక్కడ గుడికి వెళ్ళి పూజ చేసుకొని తర్వాత తెప్ప తయారు చేసుకొని ఆ తెప్పని నీళ్ళలో వదిలేస్తారు. ఇవన్నీ పాత పురాతనమైన దేవుళ్ళు, అప్పుడు వెలిసిన గుడి. ఇదైతే దీపాలు పెడతారట దీనిపైన, చూడండి ఎంత పెద్దగా ఉంది. ఇవన్నీ ఆ దీప కుందులు పెట్టేటి తయారు చేశారు, దాని దాంతోనే దానికే తయారు చేశారు. పైకి అలా అన్నీ వెలుగుతూ ఉంటాయి శివరాత్రి టైంలో. ఇదైతే godavari, చేపలు కూడా కొట్టుకొచ్చినాయి ఒడ్డుకు. ఇక మేమైతే ఇలా తెప్ప తయారు చేసి ఒడ్డున పూజ చేసేసి వరిగడ్డితో ఈ తెప్ప తయారు చేస్తారు. దానిపైనే దీపము, ధూపము, ఉద్బత్తీలు, పువ్వులు, పసుపు, కుంకుమ, గులాలు అన్నీ వేసేసి నైవేద్యం కూడా మనం తయారు చేసినవన్నీ ఒక ఆకులో పెట్టేసి దాంట్లో పెట్టేసి చక్కగా ఇలా వదిలేస్తాము. ఎంత అందంగా నీళ్ళలో పోతుందో చూడండి. ఇక డే అంతా మేమైతే చక్కగా నీళ్ళలో ఆడుకుంటూ అక్కడ తిరుగుతూ ఎంజాయ్ చేసాము. అదిగోండి తెప్ప ఎంత స్లోగా అందంగా వెళ్తుంది. ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా చేస్తారా? ఈ వర్షాలు పడే టైంలోనే ఇలా చేస్తారట. ఇక మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thank you for watching my video.